The lord. నేటి అనుదిన వాక్యము కీర్తనల గ్రంథము పదహారవ కీర్తన రెండవ చరణము. నీవే ప్రభుడవు, నీకంటే నాకు క్షేమాధారమేదియు లేదని యెహోవాతో నేను మనవి చేయుదును. ప్రభునందు ప్రియమైన దేవుని జనమా, ఈ విషయాన్ని గమనించండి. ఈ లోకంలోని ప్రజలు వేటి వేటి కొరకు బ్రతుకుతూ ఉంటారు. కానీ ఈ లోకంలో మనల్ని అమితంగా ప్రేమించి నిత్యము మనలను రక్షిస్తూ మనకు క్షేమాధారమైన దేవుని కంటే మరి ఎవరున్నారు? మనం ఈ విషయాన్ని దేవుని ఎదుట ఒప్పుకోవాలి. దేవుడు లేని జీవితం వ్యర్థం. వ్యక్తిగతంగా ఆనందం ఉండదు. దేవుని సన్నిధి దీవెన లేకుంటే మన జీవితంలో మంచిదేది కూడా ఉండదు. అందుకే పౌలు అంటున్నాడు, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే అని. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి నీవు?